హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో గవర్నర్ చేతుల మీదుగా అవార్డు అందుకున్న ఫోటోగ్రాఫర్ ముచ్చర్ల విజయ్ గౌడ్. గవర్నర్ చేతుల మీదుగా అవార్డు అందుకున్న ఫోటోగ్రాఫర్ ముచ్చర్ల విజయ్ గౌడ్. మార్చి 17న Telangana state photo journalist association నిర్వహించిన best news picture award function ను హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ సూరవరం ప్రతాపరెడ్డి ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ విచ్చేశారు. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా నల్గొండ జిల్లా ఆంధ్రజ్యోతి సీనియర్ ఫోటోగ్రాఫర్ ముచ్చర్ల విజయ్ గౌడ్కు అవార్డు మరియు నగదు పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత మాట్లాడుతూ, Telangana state photo journalist association 2024 August 19న నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఉత్తమ వార్తా చిత్రాలకు గాను బెస్ట్ న్యూస్ పిక్చర్ అవార్డు దక్కిందని, ఈ అవార్డును గవర్నర్ చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. గతంలోనూ పలు ఉత్తమ అవార్డులు అందుకొని అందరి ప్రశంసలు పొందడం జరిగిందన్నారు. ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ ప్రభుత్వాలకు వారధిగా పనిచేస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ ఉద్యమ కాలంలో చాలా ఉత్తమ చిత్రాలు తనకు గుర్తింపును తెచ్చాయన్నారు. ఈ అవార్డు రావడం మరింత బాధ్యతను పెంచిందని తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు, సంఘాల నాయకులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.